ఈరోజు సింపుల్గా చెప్తానండి, హిందూ గ్రంథాల్లో ఎక్కడైనా సరే ఇగో నీ దేవుడు మాత్రమే నిజమైనోడు, పక్క దేవుడు అబద్ధం అని ఒక మాట చూపించండి.
ఎక్కడ లేదు. కరెక్ట్ అది.
లేదుగా. లేనప్పుడు మాకు మాత్రం ప్రచారం చేయాల్సిన అవసరం ఏంటి? కానీ ఆడి పుస్తకంలో ఆడికి రాసింది, నీ దేవుడు మాత్రమే నిజమైనోడు, ఈ దేవ ఈ లోకంలో అనేక అబద్ధపు దేవతలని ఉన్నాయి అని చెప్పేసి అన్నాడు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వందనాలండి. Praise lord. అలాగే హైందవులకు కూడా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ యొక్క AIRAA MEDIA ఛానల్ ఏదైతే ఉందో పూర్తిగా క్రైస్తవ వ్యతిరేక ఛానలు. క్రైస్తవులను దూషించడానికి, విమర్శించడానికి మాత్రమే వీళ్ళకి పని ఉంది అని నేను ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఆ యొక్క ఛానల్ చూసిన వాళ్ళందరికీ అర్థమవుద్ది. ఈ యొక్క AIRAA MEDIA యాంకరు అదేవిధంగా ఈ లలిత్ కుమార్కి BIBLE గురించి, అలాగే హిందూ గ్రంథాల పట్ల, హిందూ నమ్మకాల పట్ల కూడా పూర్తిగా అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. ఇక్కడ లలిత్ కుమార్ ఏం చెప్తా ఉన్నాడంటే, హిందూ గ్రంథాలలో ఎక్కడైనా సరే నీ దేవుడు మాత్రమే నిజము, పక్క దేవుళ్ళంతా కూడా అబద్ధం అని హిందూ గ్రంథాలు ఎక్కడా లేదు. కానీ బైబిల్లోకి వచ్చేసరికి ఇతర దేవుళ్ళు అబద్ధం అని బైబిల్లో ఉంది, ఆ విధంగా ప్రచారం చేస్తా ఉన్నారు. ఇది పద్ధతి కాదు, ఇది కరెక్ట్ కాదు కదా అని చెప్పి ఈ విధంగా విమర్శించడం అనేది జరిగింది. కానీ వీళ్ళు హిందూ గ్రంథాలు చదివారా అంటే చదవలేదు. సరే, వీళ్ళ వీళ్ళు చెప్పే దాని ప్రకారం చూస్తే అందరి దేవుళ్ళు మంచోళ్ళే అని హిందూ గ్రంథాలు చెప్పినట్టే కదా. ఇప్పుడు హిందూ గ్రంథాల ప్రకారం ఇతర దేవుళ్ళు అబద్ధం అని ఎక్కడా లేదు అని చెప్పి మాట్లాడుతుంది అని చెప్పి అంటున్నారు. నిజానికి అలా లేదు. సరే, వీళ్ళ ప్రకారంగా చూసినా అందరి దేవుళ్ళు మంచోళ్ళని భావజాలం ఉన్నప్పుడు మరి ఎవరు ఏ మతాన్ని తీసుకుంటే ఎందుకు, ఎవరు ఏ మతాన్ని ఆచరిస్తే ఎందుకు వీళ్ళకి? కాబట్టి మళ్ళీ వాళ్ళని గర్వాపసి చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు హిందూ మతం నుండి క్రైస్తవ్యానికి వెళ్ళినటువంటి వాళ్ళని గర్వాపసి చేయాల్సిన అవసరం లేదు. అలాగే ప్రపంచమంతా ఇస్కాన్ పేరుతో లేదా ధర్మ ప్రచారం పేరుతో గర్వాపసీలు కానీ, లేకపోతే అమెరికా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మతస్థులు అందరిని కూడా మార్చాల్సిన అవసరం కూడా లేదు. అందరి దేవుళ్ళు మంచి వాళ్ళని భావజాలం వీళ్ళకి ఉంటే కనుక. కానీ అది చేయరు. అంటే ప్రాక్టికల్గా వీళ్ళు మాత్రం అది పాటించరు. కానీ కానీ ఈ విధంగా ప్రజల ముందుకు వచ్చి శుద్ధపూస కబుర్లు చెప్తూ హిందూ గ్రంథాల్లో లేని విషయాలు చెప్తూ ఉంటారన్నమాట. నిజానికి హిందూ గ్రంథాల్లో కూడా స్పష్టంగా ఉంది, ఇతర మతాలను, ఇతర దేవుళ్ళని విమర్శించిన సందర్భాలు ఖచ్చితంగా ఉన్నాయి. అంటే తప్పేం లేదు దాంట్లో. ఎందుకంటే ఏ మతానికి ఆ మతమే అల్టిమేట్గా ఉంటుంది. ఆ యొక్క మతమే కరెక్ట్, మిగతాది కరెక్ట్ కాదని, నన్ను మాత్రమే పూజించాలి, నన్ను పూజించకపోతే నరకమని హిందూ గ్రంథాల్లో కూడా ఉంటుంది. ఏ మతానికి ఆ మతం అల్టిమేట్. అన్ని మతాలు ఒకటే, అన్ని దేవుళ్ళు ఒకటే అన్నప్పుడు అసలు ఈ మతాల కాన్సెప్టే ఉండదన్నమాట. అది గమనించాలి. ఈ యొక్క మినిమం లాజిక్ కూడా వీళ్ళు ఆలోచన చేయట్లేదు అనమాట. సరే, అయితే ఇప్పుడు గమనించండి, వీళ్ళు ఏమంటున్నారంటే హిందూ మత గ్రంథాలు ఎక్కడ కూడా ఇతర దేవుళ్ళ అబద్ధము అని చెప్పి ఎక్కడ లేదు అని చెప్పి ఈ యొక్క అజ్ఞానులు మాట్లాడుతూ ఉన్నారండి. ఒకసారి హిందూ గ్రంథాలను చూద్దాం. ఇది వచ్చేసరికి చూ చూడండి, ఇది శ్రీ శ్రీమద్ భాగవత మహాపురాణము, గీతా ప్రసాద అనువాదం నుండి తీసుకున్న వ్యాస భాగవతం అనమాట. ఇందులో కనుక చూడండి, రెండవ స్కందము అధ్యాయము ఏడులో ముప్పై ఎనిమిదో శ్లోకం కనుక గమనిస్తే చూడండి, కలియుగాంతమున సత్పురుషుల గృహముల యందును భగవద్గాథ ప్రసంగములు జరగవు. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు పాషాండ మతములను అనుసరింతురు. ఇక్కడ చూడండి, క్లియర్గా ఉందండి. బ్రాహ్మణులు, క్షత్రియులు, వైశ్యులు అనే వాళ్ళు ఏం చేస్తారంటే పాషాండ మతములను అనుసరిస్తారు. ఇది కలియుగంలో. అంటే ఏదైతే వీళ్ళ మతం ఏదైతే ఉందో, ఈ యొక్క ఆర్య మతం ఏదైతే ఉందో, ఈ యొక్క మతాన్ని కాకుండా పాషాండ మతాలంటే వేరే మతాలని పాషాండ మతాలను సంబోధిస్తూ వేరే మతాలను అనుసరిస్తారు. ఆ టైంలో ఈ కలికి వస్తాడు. శూద్రులు పాలకులైనప్పుడు కలికి వస్తాడు అంటారు. మరి ఇక్కడ శూద్రులు పాలకులు అవుతా ఉన్నారు. మరి ఇప్పుడు కలికి రాకడ ఫెయిల్ అయిందని కూడా చెప్పొచ్చు అని నేను చెప్తా ఉన్నాను. ఎందుకంటే మరి యేసుక్రీస్తు రాకడ విఫలం అంటున్నారు కాబట్టి మాకు అవసరం లేదు వీళ్ళ గ్రంథాల గురించి. కానీ బైబుల్ని విమర్శించే పని పదే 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 చేస్తున్నారు కాబట్టి మాకు వీళ్ళ గ్రంథాల గురించి మాట్లాడాల్సిన అవసరం వస్తుందన్నమాట. సరే, అయితే ఇక్కడ చూడండి క్లియర్గా పాషాండ మతములను అనుసరిస్తారంట. అంటే ఈ మతం కాకుండా వేరే మతాలు ఉన్నాయి, ఆ మతాలను అనుసరించకూడదు, అనుసరిస్తే పాపము. కాబట్టి కా కలియుగంలో పాపం విస్తరించినప్పుడు ఈ యొక్క కలికి వచ్చి నాశనం చేస్తాడు అనేది భావజాలం అనమాట. అంటే క్లియర్గా ఈ మతాన్ని కాకుండా వేరే మతాన్ని అనుసరించకూడదు అని చెప్పి హిందూ మత గ్రంథం చెప్తుంది. అలాగే ఇతర మతాలను ఖండిస్తుంది అనేది కూడా మనకు క్లియర్ కనపడుతుంది. కాబట్టి ఇక్కడ BIBLE ఇతర మతాలను ఖండిస్తుంది, ఇతర దేవుళ్ళని ఖండిస్తుందని BIBLE చెప్తుంది అంటున్నారు. మరి హిందూ గ్రంథాలు చేసింది ఏంటి? హిందూ గ్రంథాలు చేసింది ఏంటి లలిత్ కుమార్? తర్వాత తర్వాత భగవద్గీత అండి. వీళ్ళకి ఎంతో ఇష్టమైనటువంటి భగవద్గీత నుండి కూడా చూపిస్తా ఉన్నాను. ఇతర దేవతలను పూజిస్తే భగవద్గీత కూడా ఒప్పుకోదండి. మరి ఇతర దేవతల గురించి పూజించొద్దని ఎక్కడా లేదు, మా గ్రంథాల్లో అబద్ధం అని చెప్పలేదు అంటారు కదా. కానీ వీళ్ళ గ్రంథాల్లో ఉందండి. చూడండి, భగవద్గీత కర్మయోగము ముప్పై రెండో శ్లోకము చూడండి. ఎవరు నా ఈ అభిప్రాయము, శ్లోకంలో కనుక గమనిస్తే మతం, నా యొక్క అభిప్రాయమును ద్వేషించి వారే అనుసరింపక ఉందురో అట్టి వారిని బుద్ధిహీనులుగాను బొత్తిగా జ్ఞానము లేని వారుగాను చెడిపోయిన వారుగాను నెరుంగును అని చెప్పింది. కాబట్టి ఎవరైతే కృష్ణుడు బోధించిన మతం ఏదైతే ఉందో దాన్ని అంగీకరించకపోతే ద్వేషిస్తారో అలాంటి వాళ్ళు బుద్ధిహీనులు, అలాగే జ్ఞానం లేని వారు, చెడిపోయిన వారుగా ఉంటారని చెప్పి చెప్తున్న సందర్భం కనపడుతుంది. అంటే ఈయన మతాన్ని నమ్మాలి, వేరే మతాన్ని నమ్మకూడదు అని చెప్పి క్లియర్ కనపడతా ఉంది. తర్వాత విజ్ఞాన యోగము ఇరవై మూడో శ్లోకం కనుక గమనిస్తే చూడండి, అల్పబుద్ధి కలిగిన వారి యొక్క ఆ ఫలము నాశనవంతమై ఉన్నది. ఏలైనగా దేవతలను పూజించేవారు దేవతలనే పొందుతారు, నా భక్తులు నన్నే పొందుతారు. క్లియర్గా ఉంది. దేవతలను పూజించేవారు దేవతలు పొందుకుంటారు, నా భక్తులు నన్ను పొందుకుంటారు, అల్పబుద్ధి కలిగిన వారు అని చెప్పి సందర్భాలంతా క్లియర్గా ఉంటుంది. జ్ఞానం నశించిన వాళ్ళని ఇలాగ ఉంటుంది అనమాట. క్లియర్గా ఇతర దేవతలు పూజిస్తే జ్ఞానం నశించిన వాళ్ళుగా ఉంటారని మనకి భగవద్గీతలో కనపడుతుంది. అంటే ఇతర దేవతలను అంగీకరించినటువంటి విషయాన్ని భగవద్గీతలో ఉంది. కాబట్టి లలిత్ కుమార్ మా గ్రంథ హిందూ గ్రంథాలు ఎక్కడ కూడా ఇతర దేవతలను పూజించొద్దని కానీ ఇతర దేవతలు అబద్ధం అని కానీ లేదని చెప్పి నువ్వు మాట్లాడావు. నేను చూపించాను ఇప్పుడు మనకి భాగవతం నుండి చూపించా, కలికి రాకడ టైంలో పాషాణ మతాలు ఉన్నాయి ఉన్నాయని చెప్పి వాటిని పూజించొద్దని, వాటి దగ్గరికి వెళ్ళొద్దని కాన్సెప్ట్ కనబడతా ఉంది. అలాగే భగవద్గీతలో కూడా ఇతర దేవతలను పూజించొద్దు అని కాన్సెప్ట్ కూడా క్లియర్ కనపడతా ఉంది. కాబట్టి బైబిల్ని విమర్శించేటప్పుడు BIBLE గురించి తెలుసుకోండి ముందు. ఎందుకు అలా అన్నాడా, ఇతర దేవతలను పూజిస్తే పిల్లల బొల్లు కానీ, గే వ్యవస్థ కానీ, అలాగే జంతు సంయోగం కానీ, విచ్చలవిడి వ్యవస్థ అంతా ఉండింది అప్పుడు. కాబట్టి ఇతర దేవతలు పూజిస్తే వాళ్ళ ఆచారాలను పాటిస్తే అలా అయిపోతారని చెప్పి చెప్పిన సందర్భాలను తీసుకొచ్చి నువ్వు ఈ విధంగా వక్రీకరిస్తూ ఉన్నావు. అలాగే సేమ్ అది తప్పు, ఇతర దేవతలు పూజించొద్దని చెప్పడం తప్పు అయితే కనుక హిందూ గ్రంథాలు హిందూ గ్రంథాల్లో కూడా అలాంటి విషయాలు ఉన్నాయి, తెలుసుకో.
అనోర్ అణియాన్ మహతోర్ మహియాన్ అని చెప్తారు. అంటే అణువులో అణువంతా, బ్రహ్మాండంలో బ్రహ్మాండం అంతా కూడా ఈ పరమాత్మ నిండి ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఇందులో దేవుడు లేడు, అందులో దేవుడు ఉన్నాడు అని కాదు, అంతటా దేవుడు ఉన్నాడు.
రైట్.
కానీ ఇందులో దేవుణ్ణి చూసే శక్తి నాకు లేదు, ఆ విగ్రహంలో దేవుణ్ణి చూస్తున్నాను.
రైట్.
అంటే దానిలోనే దేవుడు ఉన్నాడు అని కాదు, దేవుడు అన్నింటిలో ఉన్నాడు. కానీ నా శక్తి దానిలో మాత్రం చూడగలిగేలా సహకరిస్తుంది కాబట్టి దాన్ని పెట్టుకుని పూజ చేస్తున్నా. నా విగ్రహారాధన వద్దు అంటానికి నువ్వు ఒక రీజన్ చెప్పు. విగ్రహారాధన తప్పు అంటానికి ఆ రోజున మోషేకి దేవుడు విగ్రహం తయారు చేయడం, దేవుడు రూపం గీయటం చేతగాక విగ్రహారాధన తప్పు అని సరిపెట్టేశాడు, అంతే కదండి.
రైట్. కరెక్ట్ అండి.
హిందూ గ్రంథాలలో అంతటా దేవుడు ఉన్నాడు అని చెప్పి ఉన్న విషయాన్ని లలిత్ కుమార్ చెప్తా ఉన్నాడు. ఓకే, అన్ని గ్రంథాల్లో దేవుడు అంతటా ఉన్నాడని చెప్తా చెప్పబడుతుంది. అయితే అంతటా ఉన్న దేవుణ్ణి విగ్రహాల్లో చూడకూడదని చెప్పి కూడా హిందూ గ్రంథాలు చెప్పబడ్డాయి. కానీ ఈ పురాణాలకు వచ్చేసరికి విగ్రహారాధన గురించి ప్రోత్సహిస్తూ ఉన్నాయి. మనకి హిందూ గ్రంథాలు మూల గ్రంథాలు అనేటువంటి ఆ వేదాలు విగ్రహారాధన గురించి లేదు. ఉపనిషత్తులు విగ్రహారాధన చేస్తే మోక్షం దక్కదు, విగ్రహారాధన చేస్తే మళ్ళీ స్వర్గానికి వెళ్ళి జన్మలు ఎత్తుతారు, హృదయమందు దేవుణ్ణి ఆరాధించాలని హిందూ గ్రంథాల్లో ఉంది. కాబట్టి హిందువులు ఆలోచన చేయాలి, నిరాకార ఉపాసన మా వల్ల కాదు కదా అని చెప్పి మేము ఇలా చేస్తామని కొత్త పద్ధతులు మీరు పెట్టుకున్నారు. అది మీ మీకు హిందూ గ్రంథాలకు విరుద్ధంగా ఉందా లేదో ఒకసారి ఈరోజు ఆలోచన చేయాల్సిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నానండి. చూడండి, దర్శనోపనిషత్తు, ఇది ఉపనిషత్ దర్శనం అండి. దర్శనోపనిషత్తులో నాలుగవ ఖండం ఐదవ మంత్రంలో క్లియర్గా ఉంటుంది చూడండి. ప్రతిమ పరికల్పిత అని ఉంటుంది. అంటే ప్రతిమలు అనేవి కల్పించబడ్డవి అని చెప్పి క్లియర్గా ఉందండి. ఇక్కడ చూడండి, అసలు ప్రతిమలు అనేవి మూర్ఖుల భావన కోసమే కల్పించబడ్డాయని ఉంది. అంటే ఏదైతే విగ్రహారాధన ఏదైతే ఉందో అది కల్పించబడింది అని చెప్పి మాట్లాడుతూ ఉందన్నమాట. ఇక ఉపనిషత్తు, దర్శనోపనిషత్తు అంటే హృదయం ముందు దేవుడిని ఆరాధించాలి, హృదయంలో ఉంటాడు దేవుడు అని చెప్పి. బైబిల్లో వచ్చేసరికి ఆత్మతో సత్యంతో ఆరాధించమని బైబిల్లో ఉంటుంది. కాబట్టి ఇక్కడ గమనించాలి, విగ్రహారాధన తర్వాత వచ్చిందని ముందు లేదండి. పైగా ఖండించ ఖండించడం జరిగింది. ఖండించిన విషయాన్ని తర్వాత చేస్తున్నారు అంటే ఆ విధంగా ఎందుకు వచ్చింది అనేది హిందువులు ఆలోచన చేయాలండి. తర్వాత మైత్రి ఉపనిషత్తు రెండవ అధ్యాయము ఇరవై ఏడవ మంత్రం కనుక గమనిస్తే ఇక్కడ కూడా చూడండి, విగ్రహారాధన చేస్తే బ మళ్ళీ మళ్ళీ జన్మలు ఉంటాయి, మోక్షం కోరుకునే యతి విగ్రహారాధన విడిచిపెట్టాలి అని చెప్పి క్లియర్గా రాసుందండి. కాబట్టి విగ్రహారాధన చేస్తే మోక్షం దక్కదు, తిరిగి స్వర్గానికి వెళ్ళి మళ్ళీ భూమి మీదకి వచ్చేసి మళ్ళీ జన్మలు ఎత్తుతుంటారనేది హిందూ గ్రంథాలు చెప్తున్న విషయం. ఇక్కడ యతుల గురించి సన్యాసుల గురించి చెప్పబడింది అంటారు కొంతమంది. వీళ్ళతో డిబేట్ చేశాను, ఆ లింక్ డిస్క్రిప్షన్లో ఉంది చూడండి. ఇక్కడ అల్టిమేట్గా అందరూ సన్యాస స్థాయికి రావాలి, జన్మలు ఎత్తుకుంటూ నిరాకార ఉపాసనకు రావాలి, అప్పుడే మోక్షము అనేది హిందుత్వం యొక్క లక్ష్యము అనేది గుర్తుపెట్టుకోవాలి. కాబట్టి అది చే ఆ లక్ష్యం మా వల్ల కాదండి, మేము మళ్ళీ మళ్ళీ జన్మలు ఎత్తుతూ ఉంటామండి అంటే ఇక మీ ఇష్టం అది. కాబట్టి నిరాకార ఉపాసన రావాలని హిందూ గ్రంథాల యొక్క ఉద్దేశము. మరి ఆ స్థితికి రావాలని చెప్తుంటే తిరిగి మేము ఇలాగ చేస్తాం చేస్తాం అంటే అది మీ యొక్క ఇష్టం అండి, మీ యొక్క కర్మ.
రోజున అంత గొప్పోడు యెహోవా అని చెప్తారు కదా, కానీ యెహోవాకి మనుషుల పాపాలను తొలగించాలంటే నీ పాపాలు పోయి పో అని అనలా.
అవును.
ఒక మనిషి స్వరూపాన్ని భూమి మీదకి పంపి తన కొడుకులాగా ఆ మనిషిని బలిస్తే, నరబలిస్తేనే క్రైస్తవ్యం అనేది నరబలి మీద నిలబడింది.
హ్మ్.
యేసుని చంపడం వల్ల ఇలా పాపాలు పోయినాయి అన్న నరబలి మీద ఉంది.
రైట్. అవును.
మరి యేసుని యేసు అనే రూపం ఎందుకు కావాల్సి వచ్చింది? ఎవరికి యెహోవాకు కూడా రూపం యొక్క ప్రాధాన్యత తెలిసింది. కానీ యెహోవాను ఆరాధిస్తున్నాం చెప్పుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు ఇప్పుడు కూడా విగ్రహం ప్రాధాన్యత తెలియట్లే.
రైట్ అండి.
ఇక లలిత్ తన అజ్ఞానాన్ని బయటపెడుతూ పాపాలు తీసేయటానికి యెహోవా బుష్ అని చెప్పి పాపాలు తీసేయకుండా ఒక రూపాన్ని దేవుడికి ఇచ్చి భూమి మీద పంపించి పాపాలు తొలగించేలా చేశాడు. మరి అలాంటి శక్తిహీనుడు లేకపోతే రూపం అవసరం కదా దేవుడికి అనేది ఈయనకు మాట్లాడుతున్నటువంటి విషయము. కానీ ఈయనకు అవగాహన లేదండి, అవగాహన లేదు హిందూ గ్రంథాల పట్ల. ఓకే, ఇక్కడ గమనించండి, రూపం దేవుడు ఇచ్చాడంత మాత్రం రూపాన్ని పూజించమని కాదు, ఎక్కడ చెప్పలేదు. అది కాన్సెప్ట్ గుర్తుపెట్టుకోవాలి. సరే అయితే ఇప్పుడు అలాంటి పద్ధతి ఇప్పుడు యేసుక్రీస్తు విషయంలో మీరు మాట్లాడుతూ ఉంటారు కాబట్టి ఒకటి హిందూ గ్రంథాలను చూపించదలిచానండి. చూడండి, ఋగ్వేదము ఋగ్వేదము పదవ మండలము తొంభై సూక్తము ఏడవ మంత్రం అండి. ఇక్కడ గమనించాలి. ఈ చూడండి, తొంభై సూక్తం, ఇది విరాట్ పురుషుడి గురించి చెప్పబడతా ఉంది. ఇక్కడ మీకు కింద కనపడతా ఉంది క్లియర్గా, అతడు దేవత్వమునకు ఈశ్వరుడు, అతను దేవు దేవుడు అనమాట ఆ విరాట్ పురుషుడు. అతడు ఏం ఏంటంటే ఈ యొక్క ఐదో మంత్రం చూడండి, అతడు దేవ మనుష్య రూపము అయినాడు. ఒక ఆయన భూమి జన్మించాడు, అతను దేవుడు మనిషిగా కూడా ఉన్నాడు అని చెప్పి చెప్పబడతా ఉందండి. తర్వాత ఏడో మంత్రం అండి చూడండి, తొలత జన్మించినాడు విరాట్ పురుషుడు, యజ్ఞ పశు రూపమున మానస యజ్ఞమున అర్పించబడినాడు. క్లియర్గా ఉంది చూడండి, విరాట్ పురుషుడు అంట మనిషిగా జన్మించాడు, మానవ, అతను దేవుడే మానవుడు. అలాగే అతను యజ్ఞ పశు రూపమున, పశువు యొక్క రూపంగా ఆయన యజ్ఞంగా అర్పించబడ్డాడు అని క్లియర్గా ఉందండి. అంటే చూసారా, దేవుడే వచ్చి మనిషి రూపంలో వచ్చి అతను పశు రూపముల యజ్ఞంగా అర్పించబడ్డాడు అని ఉంది క్లియర్గా. మరి ఇక్కడ అవసరమా అని చెప్పి ఆలోచన చేయాలండి. తర్వాత ఇక పాపాల పూటకి బుష్ అని చెప్పి పాపాలు తీసేయొచ్చు కదా దేవుడు అని చెప్పి వీళ్ళు మాట్లాడారండి. అసలు మరి బుష్ అని తీసేటప్పుడు, పాపాలను బుష్ అని తీసేటప్పుడు మరి హిందూ గ్రంథాల్లో పాప పరిహారం కోసం ఎందుకు బలులు ఉన్నాయి అనేది నాకు ప్రశ్న అండి. చూపిస్తా చూడండి. ముఖ్యంగా మహాభారతం, వీళ్ళకి ఇష్టమైనటువంటి మహాభారతం గీతా ప్రశ్న నుండి చూపిస్తా ఉన్నాను. ఇక్కడ అశ్వమేధిక పర్వము మూడవ అధ్యాయము ఐదవ శ్లోకం నుండి ఎనిమిదవ శ్లోకం వరకు గమనిస్తే చూడండి, నరమేధం కూడా ఉంటుందండి పాపాలు పోవటానికి. తర్వాత మనకి హిందూ గ్రంథాలు కనుక చూస్తే మనకి రామాయణం, వాల్మీకి రామాయణం బాలకాండ పద్నాలుగవ సర్గ యాభై ఐదో శ్లోకం కనుక గమనిస్తే పాపాలు పోవటం కోసము గుర్రాన్ని బలిచ్చినట్టుగా క్లియర్గా మనకి దశరథుడు బలిచ్చినట్టుగా మనకి క్లియర్గా ఇక్కడ కనపడుతుంది స్క్రీన్ మీద. తర్వాత ఋగ్వేదం ఒకటో మండలం నూట అరవై రెండవ సూక్తము ఇరవై రెండవ మంత్రం కనుక గమనిస్తే ఇక్కడ కూడా పాపాలు పోవటం కోసం ఒక గుర్రాన్ని బలిచ్చినట్టుగా కనపడతా ఉందండి. తర్వాత కృష్ణ యజుర్వేద సంహిత రెండవ కాండము మొదటి ప్రపాఠకము నాలుగవ అనువాకము పదకొండు నుండి పన్నెండవ మంత్రం కనుక గమనిస్తే ఇంద్రుడు పాప పరిహారం కోసము వృషభాన్ని బలిచ్చినట్టుగా ఉందండి. కాబట్టి మరి బుష్ అని చెప్పి పాపాలు తీసేయకుండా ఇవన్నీ ఎందుకు చేశాడో ఆలోచన చేయాలండి. కాబట్టి ఏదో తెలిసిన మేధావులాగా మాట్లాడుతూ ప్రజలను మోసం చేస్తూ ఉన్నారు. వీళ్ళకి ఏమీ తెలియదు, వీళ్ళని సపోర్ట్ చేయకండి. మత విద్వేషాలు రెచ్చగొడతాక మాత్రం వీళ్ళు చేస్తూ ఉంటారు. కాబట్టి గమనించిన వీళ్ళకి హిందూ గ్రంథాల పట్ల అవగాహన లేదు, అలాగే BIBLE పట్ల కూడా అవగాహన లేదని నేను చెప్తా ఉన్నా. వీడియో నచ్చిన వారు లైక్ చేయండి, కామెంట్ చేసి మీకు అభిప్రాయం పంచుకోండి, అనేకులకు షేర్ చేసి సత్యాన్ని ప్రజల్లోకి తీసుకుని వెళ్ళండి. అది ఒక మీ బాధ్యత. Thank you. Praise Lord. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాయ్ అండి.